Modi వ్యూహానికి కళ్ళు తిరిగిన సిఐఏ. ప్రస్తుతం అమెరికా, పాకిస్తాన్, చైనాలకు వెన్నులో వణుకు పుట్టిస్తోంది భారత్. ముల్లును ముల్లుతోనే తీసేస్తోంది భారత్, అది అతి తక్కువ ఖర్చుతో. అమెరికా సేవలను ఆఫ్ఘనిస్తాన్ నుంచి తన్ని తరిమేసిన తాలిబాన్ తెలుసుగా. ప్రపంచానికి తీవ్రవాదం విషయంలో భయం పుట్టించిన తాలిబాన్లనే తీవ్రవాదుల నిర్మూలనకు భారత్ వాడుకుంటుందని తెలుసుకున్న సిఐఏ నివ్వెరపోయింది. అది శత్రు దేశంలోకి గుసాయించి బలూచిస్తాన్, పాక్ ఆక్రమిత కాశ్మీర్, ఇంకా పాకిస్తాన్లో అనేక మంది భారత్ వ్యతిరేక టెర్రరిస్టులను తాలిబాన్ ఇప్పటికే మట్టుబెట్టింది. టీటీపీ అంటే తెహ్రిక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ అనే సంస్థ పాకిస్తాన్లో ఉన్న కాశ్మీరీ, ఖలిస్తానీ ఇంకా ఇతర తీవ్రవాద నాయకులను మట్టు పెడుతూ పోతుంది. భారత్ ముల్లా యాకూబ్ కు పది మిలియన్ డాలర్లు ఇచ్చింది. ఆ ఫండ్ జేకోబెస్ కు వెళ్ళింది. జేకోబెస్ అంటే ప్రస్తుతం తాలిబాన్ సుప్రీం కమాండర్ హైబాతుల్లా వ్యక్తిగత భద్రతా సిబ్బంది ఉండే ప్రదేశం. కేవలం పది మిలియన్ డాలర్లతో ఇండియా తన లక్షిత ఉగ్రవాదుల్ని లేపేస్తోంది. బలూచి లిబరేషన్ ఆర్మీ చాలా చురుగ్గా ఉంది ఇప్పుడు. ఈ విషయాలన్నీ చెప్పింది ఎవరో అనామకురాలు కాదు, మాజీ సిఐఏ టార్గెటింగ్ గూఢచారి సారా ఆడమ్స్. మాజీ నేవీ మరియు సిఐఏ అధికారి షాన్ రియాన్ నిర్వహిస్తున్న ఒక షోలో ఈ సంచలన విషయాలు బయటపెట్టింది సారా ఆడమ్స్. దేవుడి మీద ఒట్టేసి మరీ చెప్పింది. ఇలాంటి నెక్సెస్ ఎలా సాధ్యమయ్యిందో అమెరికాకు, ఇతర గూఢచారి ఏజెన్సీలకు ఏమీ అర్థమవ్వడం లేదు. ఎలాంటి నెట్వర్క్ ఇండియా బిల్డప్ చేసుకుంటుందో చూసి వణుకుడు స్టార్ట్ అయ్యింది. బహుశా ఒకటి రెండు రోజుల్లో ఈ విషయాలన్నీ ఖండిస్తూ మన దేశం ప్రకటన చేస్తుందేమో. ఆమె అక్కడితో ఆగలేదు. పాక్ వెన్నులో దడ పుట్టించే మరిన్ని విషయాలు బయటపెట్టింది. పాక్ రాజకీయ పార్టీ జమయత్ ఉలేమా ఈ ఇస్లాం తాలిబాన్తోనూ అలైకాతో కూడా లింకు పెట్టుకొని పాక్లోని federal administrative area of tribals ప్రాంతాన్ని త్వరలో స్వాధీనం చేసుకొని తమ ఆధీనంలోకి తెచ్చుకోబోతుందని, పాకిస్తాన్ అస్తిత్వం కొద్ది రోజుల్లో కోల్పోబోతుందంటూ వ్యాఖ్యానించింది. మొత్తం మీద మోడీ, అజిత్ దోవల్, జయశంకర్ ట్రయో అంటే అతగాడు చెబుతున్న శివుడి త్రిశూలం ఇదేనేమో.